మీడియా మిత్రులందరికీ నమస్కారం. మా ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మూడు ప్రాంతాలని సమపాలుగా డెవలప్ చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం, దానికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు అనేక కంపెనీస్ని అటు టీసీఎస్ కావచ్చు, అలాగే మహేంద్ర కావచ్చు, లూలు కావచ్చు, అలాగే రిలయన్స్ కావచ్చు, ఎన్టీపీసీ సంబంధించి అక్కడ గ్రీన్ టెక్ కావచ్చు, హైడ్రోజన్ గ్రీన్ టెక్ కావచ్చు, ఇలాగ అనేక కంపెనీలు ఈరోజు ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి వస్తున్నాయంటే అది ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి క్రెడిబిలిటీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు విశాఖపట్నంలో మనం ప్రపంచ డేటా సెంటర్ చేయ ప్రపంచంలోనే పెద్ద డేటా సెంటర్ కూడా రాబోతుంది. అంటే రేపు విశాఖపట్నం డేటా హబ్గా మారబోతుంది. దీనికి నేను ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి గారైనటువంటి డిప్యూటీ సీఎం గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే సహకారం అందిస్తున్నటువంటి బీజేపీ నాయకత్వానికి, మరీ ముఖ్యంగా మా యువ నాయకులు, భవిష్యత్ నాయకులు లోకేష్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే రేపు విశాఖపట్నంలో కూడా మరి సిఫీ డేటా అని చెప్పి ఏఐ ఎడ్జ్ అని చెప్పేసి ఒక సెంటరు వారు స్టార్ట్ చేయబోతున్నారు. దాని ప్రారంభోత్సవాన్ని కూడా మా యువ నాయకులు, భవిష్యత్ నాయకులు లోకేష్ గారు వెళ్ళబోతున్నారు. అలాగే రేపు పద్నాలుగో తారీఖున ఢిల్లీలో మరి గూగుల్ సంబంధించినటువంటి రైడన్తో ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ సుమారు ఎనభై ఏడు వేల ఎనభై ఏడు వేల కోట్లతో, అంటే eighty seven thousand five hundred క్రోర్స్తో మరి కేంద్ర ప్రభుత్వం సమక్షంలో అగ్రిమెంట్ కాబోతుంది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే రేపు విశాఖపట్నం ఒక డేటా వ్యాలీగా రాబో కా మారబోతుంది, అనేక డేటా సెంటర్స్ రాబోతున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అలాగే ప్రపంచ డేటా సెంటర్గా వర్జీనియా, యుఎస్లో ఉన్నటువంటి Virginia state, North Virginia state data సెంటర్గా ఉంది, ప్రపంచ డేటా సెంటర్గా. రేపు విశాఖపట్నం వరల్డ్ డేటా సెంటర్గా మారబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలనే లక్ష్యంతో అనేక కంపెనీస్ని, మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కంపెనీస్ని ఆహ్వానించి ఇక్కడ పెట్టుబడులు పెట్టమని చెప్పేసి చాలా కృషి చేస్తున్నటువంటి సందర్భం. దీనికి ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక కంపెనీస్ కూడా కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి అనుభవం మీద, వారి మీద నమ్మకంతో అనేక కంపెనీస్ ఇక్కడ వస్తున్నాయి. మనకి మన పిల్లలకి బంగారు భవిష్యత్తు కాబోతుంది, బంగారు భవిష్యత్తు ఉండబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా విశాఖపట్నాన్ని డేటా హబ్గా, డేటా వ్యాలీగా ప్రపంచంలోనే ఉన్నతమైనటువంటి స్థానానికి డేటా సెంటర్లో తీసుకువెళ్ళబోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీని వెనకాల కూటమి ప్రభుత్వం యొక్క కృషి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నిస్వార్థంగా సహకారం అందిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు కావచ్చు, లేకపోతే మా భవిష్యత్ నాయకులు మా భవిష్యత్ నాయకులు యువ నాయకులు IT శాఖ మార్చినటువంటి లోకేష్ గారి యొక్క కృషితో ఈరోజు మనం సాధించుకోబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే నరేంద్ర మోడీ గారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు వారి యొక్క సహకారంతో ఈరోజు ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా సరే వాళ్ళు వారు మనకి సహకారం అందిస్తూ రాష్ట్ర బీజేపీ రాష్ట్ర నాయకత్వాన్ని కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే ఈరోజు రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చేస్తూ ఇరవై నలభై ఏడు లక్ష్యంగా ఈరోజు ప్రభుత్వాలు మా ప్రభుత్వం చేస్తుంటే దాన్ని ఏ విధంగా దీన్ని అడ్డుపడాలి, ఏ విధంగా ఈ అభివృద్ధికి విఘాతం కలిగించాలి, ఏ విధంగా అంటే తన తన భవిష్యత్తుకి ఏమవుతుందా అన్న ఒక భయంతో ఈరోజు ప్రతిపక్ష నేతలు వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనేక కుటిల ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదో విధంగా ఈ రాష్ట్ర ప్రయోజనాల్ని అడ్డుపడేటట్టుగా, ఈ రాష్ట్రానికి ఎటువంటి పెట్టుబడులు రాకుండా వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలు చూస్తుంటే ఒక భయాందోళన, అంటే పెట్టుబడిదారుల్లో ఒక భయాందోళన కల్పించే విధంగా వీరు ప్రయత్నాలు చేస్తున్నారండి. అనేక సందర్భాల్లో మేము చెప్పాం, వీళ్ళు అటు వరల్డ్ బ్యాంక్ కావచ్చు, అంటే ఇంటర్నేషనల్ సంస్థలు, ఆర్థిక సంస్థలు ఏవైతే ఉన్నాయో అది ఆ సంస్థలకు లెటర్లు రాయడం కావచ్చు, కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాయడం కావచ్చు, కేంద్ర ప్రభుత్వ సంస్థలకు లెటర్ రాయడం కావచ్చు, ఇలాగ ఏదో విధంగా అలాగే అసత్య ఆరోపణలు చేస్తూ, అసత్య ప్రచారాలు చేస్తూ అనేక విధాలుగా అడ్డుపడుతున్నటువంటి తీరు కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఈ మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజ్ చేసేస్తున్నారని చెప్పేసి ఒక ఆరోపణ మొదలుపెట్టారు. అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేస్తున్నారని చెప్పేసి ఇంకోటి మొదలుపెట్టారు. అంటే ఈ మధ్యకాలంలో గత ఎన్నో సంవత్సరాలుగా స్టీల్ ప్లాంట్ అక్కడ ఉన్నప్పటికీ కూడా దానికి ఏ రోజు కూడా వీరు సహకారం అందించలేదు, ఒక పైసా కూడా సహకారం అందించలేదు. కానీ ఒకసారి వచ్చి మళ్ళీ ప్రైవేటైజ్ అయిపోతుందని చెప్పేసి ఒక ఒక కొత్త ఆలోచన తెస్తున్నారు, ఒక కొత్త ఆరోపణ చేస్తున్నారు. ఈరోజు మెడికల్ కాలేజీకి సంబంధించి కానీ మాట్లాడుకుంటే వారు ఎస్టిమేషన్స్ ప్రకారంగా సుమారు ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు వాటి నిర్మాణానికి అవసరం ఉంటుందని చెప్పేసి వాళ్ళు చెప్పారు. దీంట్లో ఈరోజు గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడి చూస్తే, అంటే దాని మీద నిర్మాణ నిమిత్తం పెట్టింది సుమారు పద్నాలుగు వందల కోట్లు పెట్టుబడి పెట్టారు, పద్నాలుగు వందలు. ఇందులో ఒక ఐదు కాలేజీలు స్టార్ట్ చేశారు. ఈ ఐదు కాలేజీలో కూడా అరకొర వసతులతో స్టార్ట్ చేసింది ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాల్లో ఒక్క కాలేజీనా పూర్తి స్థాయి నిర్మాణం చేశారా? అంటే మెడికల్ కాలేజీలు అనేసరికి కేవలం చదువు గదులు ఉంటే సరిపోదు, చదవడానికి గదులు ఉంటే సరిపోదు, దానికి కావలసినటువంటి దగ్గరగా ఒక హాస్పిటల్ నిర్మాణం చేయాలి, పూర్తి స్థాయి హాస్పిటల్ నిర్మాణం చేయాలి. ఇది ఎందుకంటే ప్రాణాలతో సంబంధం, ప్రాణాలతో చెలగాటం, ప్రాణాలు కాపాడేటువంటి పరిస్థితి ఉండాలి, ప్రాణ దానికి కావలసినటువంటి పూర్తి మౌలిక సదుపాయాలు ఉండాలి, పూలిక పూర్తి స్థాయి వసతులు ఉండాలి. అటు వాళ్ళు చదువు చెప్పడానికి కావచ్చు, అటు పూర్తి స్థాయి టీచింగ్ స్టాఫ్ ఉండాలి. అంటే చెప్పాలంటే సుమారు వెయ్యి మంది ఒక్కొక్క కాలేజీకి స్టాఫ్ అవసరం ఉంటారు. గత ఐదు సంవత్సరాలుగా మీరేమేం చేయగలిగారా? పూర్తి స్థాయి కాలేజ్ నిర్మాణం చేశారా? పులివెందుల సీఎంగా భావిస్తూ మీరు మీ ప్రాంతానికే నాలుగు వందల కోట్లు పెట్టుబడి పెట్టారు. అక్కడైనా సరే సుమారు నలభై శాతం స్టాఫ్తోనే రన్ అవుతుంది, మిగతా స్టాఫ్ ఎక్కడున్నారు? అంటే మేము ఏం చెప్తున్నామంటే ఈరోజు మీరు పద్నాలుగు వందలు కా పద్నాలుగు వందలు పెట్టి ఇంకా మేము మొత్తం పూర్తి స్థాయి నిర్మాణం చేసేసాం అని చెప్పేసి మీరు ప్రజల దగ్గరికి తప్పుదోవ ప్రజల్ని తప్పుదోవ పెట్టించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు మిగతా కాలేజీలకి అన్ని నిర్మాణం చేయడానికంటే ఇంకా ఏడు వేల మూడు వందల కోట్లు కావాలి. అసలు మీరు పెట్టుబడి పెట్టింది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాంతోనే చేశారు తప్ప ఎక్కడైనా మీరు సొంత డబ్బులు పెట్టారా? కొంతమేరకు పెట్టి ఉండొచ్చేమో కానీ మేజర్ షేర్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందే కదా. కనుక మనం ఏదైతే ఈరోజు పీపీపీ మోడ్లో వెళ్తున్నామో, ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్తో మనం వెళ్తున్నామో, ఎక్కడైతే ప్రభుత్వం ఒక నియంత్రణ పూర్తి స్థాయిలో ఉంటుందో ఇట్లన్నీ చూసుకొని మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలు పెట్టాలి. ఇదే స్థాయిలో మీరు పెట్టినటువంటి స్థాయిలో కానీ పెడితే ఇంకొక పదిహేను సంవత్సరాలు పడుతుంది.
అంటే నేనేమంటానంటే ఈరోజు మనం ఏదైనా సరే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందంటే అది ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని, అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని, అలాగే పేదవాడికి పూర్తి స్థాయి సహకారం అందించే విధంగా, అన్ని వర్గాలకి అవకాశాలు ఉండే విధంగా ఈరోజు ప్రభుత్వాలు ఆలోచన చేస్తున్న విషయాన్ని మీరు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఇచ్చినటువంటి ఫీజు స్ట్రక్చర్ చూసుకుంటే, మీరు నేను సూటిగా అడిగేది ఒకటే, మీరు ఫీ స్ట్రక్చర్ ఏం పెట్టారు? ఫీ స్ట్రక్చర్ మీరు పెట్టింది సుమారు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆల్ ఇండియా కోటాకి పెట్టారు. మీ ఆల్ ఇండియా కోటాకి ఫిఫ్టీన్ పర్సెంట్ వెళ్ళిపోతే మిగతా ఉన్నటువంటి ఎయిటీ ఫైవ్ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కన్వీనర్ కోటా పెట్టారు. మిగతా దాంట్లో మిగతా మిగిలిన దాంట్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ పన్నెండు లక్షలు చొప్పున, మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ ఇరవై లక్షలు చొప్పున పెట్టారు. ఈ ఇచ్చినటువంటి జీవోలు మీరు కాదంటున్నా. ఈరోజు మేము పీపీపీ మోడ్కి వెళ్దామంటే ఈ జీవోస్లో ఏమైనా వైలేషన్ ఉందా? మీరు ఇచ్చినటువంటి జీవోస్ని తగ్గట్టుగానే జరుగుతుంది కదా. కాకపోతే ఈరోజు త్వరితగతిన మెడికల్ కాలేజీలు పూర్తి స్థాయి మౌలిక వసతులతో నిర్మాణం చేయాలంటే కొంతమేర పెట్టుబడులు తేవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఉదాహరణకు మీరు చూసుకుంటే మరి మీ తండ్రి గారే చెప్పుకునే పెట్టినటువంటి ప్రాజెక్ట్ ఉంది, ఆ స్కీమ్ ఉంది, ఆరోగ్యశ్రీ అంటున్నారు. ఆరోగ్యశ్రీ ఆ రోజు మరి మెడికల్ కాలేజ్, ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి మనం ఒక విధంగా డబ్బులు ఇచ్చే ట్రీట్మెంట్ చేస్తున్నాం కదా. ఆ రోజు మరి అప్పుడే ప్రభుత్వ కాలేజీలకు పెట్టవచ్చు కదా. కాకపోతే మనకి త్వరితగతిన ప్రజలకి సేవలు అందించాలంటే కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ నిర్ణయాలు తీసుకున్నారు కనుకనే ఈరోజు వివిధ గవర్నమెంట్లు కూడా అట్లా కంటిన్యూ చేస్తున్నాయి. కనుక పీపీపీ మోడ్కి ప్రైవేటైజేషన్కి తేడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు మీరు మన ఇచ్చినటువంటి పోర్ట్స్ కావచ్చు, పోర్ట్లో కూడా అదే పీపీపీ మోడ్ వెళ్తుంది కదా. అంటే మేము ఈ మీ ద్వారా ప్రజలకి తెలియజేసేది, జగన్మోహన్ రెడ్డి గారు వారు ఏదో విధంగా ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మళ్ళీ ఆయనకు ఒక భయాందోళన కూడా ఉంది. ఈరోజు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందంటే మళ్ళీ దాని భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందేమో అన్న ఒక ఆలోచనతో ఆయన లేనిపోయినటువంటి అపోహలు తేడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు మేము ఏది చేసినా సరే ప్రజలకు అనుకూలంగా మేము ఒకటే అడుగుతున్నాం ఈ సందర్భంగా కూడా, అనుకూలంగా మేము వీళ్ళు ప్రతిపక్ష నేతలు ఆరోపణలు చేసే విధంగా ఏదో ఇదంతా ప్రైవేటైజ్ అయిపోతుందని ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం. ఈ జీవోస్ ఏవైతే మీరు ఇచ్చారో ఫీజు స్ట్రక్చర్కి సంబంధించి ఇందులో ఏమైనా వైలేషన్ ఉందా? వైలేషన్ అనేది ఏమాత్రం లేదు. ఇది కేవలం ప్రజల్ని మభ్య పెట్టడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం. ఈరోజు వీధుల్లోకి వచ్చి పెట్టుబడుల పెట్టుబడిదారులకు భయాందోళన కలిగి కల్పించే విధంగా, అలాగే అభివృద్ధికి విభాగ విఘాతం కలిగించే విధంగా ప్రతిపక్ష నేత నడుచుకోవడం చేయడం మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ ద్వారా మేము ప్రజలందరికీ తెలియజేసేది, రేపు మెడికల్ కాలేజీలకి కావాల్సినటువంటి పూర్తి మౌ మౌలిక సదుపాయాలని అన్నీ కూడా ఏర్పాటు చేసి, అలాగే ఏదైతే ఫీ స్ట్రక్చర్ ఉందో, ప్రీవియస్ గవర్నమెంట్ ఏదైతే ఫీ స్ట్రక్చర్ ఇచ్చిందో ఇంకా దానికి తగ్గట్టుగానే అన్ని సీట్లు కల్పించి జీవోస్లో ఏమాత్రం కూడా మార్పు రాకుండా షార్ట్ పీరియడ్లోనే, విత్ ఇన్ షార్ట్ పీరియడ్, ఎందుకంటే సమయం సమయం చాలా ముఖ్యం. చాలా సందర్భాల్లో చెప్పాం, కొంతమంది అడుగుతారు పోలవరం కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పచ్చు కదా, మీరెందుకు చేస్తున్నారని. మీరు ఒకసారి కేంద్రం రన్ చేస్తున్నటువంటి ప్రాజెక్టులు మీరు గతం నుంచి కూడా తీసుకుంటే సమయం అనేది లెక్క ఉండదు. సమయం చాలా టైం పడుతుంది స్టార్ట్ చేయడానికి, కంప్లీట్ చేయడానికి. కానీ ఈరోజు త్వరితగతిని కంప్లీట్ చేసుకోవాలనుకుంటే త్వరితగతిని కంప్లీట్ చేసుకోవాలంటే మనకి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో వెళ్తేనే తొందరగా అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే విధంగా ప్రజల్ని తప్పుదోవ పెట్టే విధంగా ఏదంటే ప్రైవేటైజేషన్కి, పీపీపీ మోడ్కి మనం ఆ వ్యత్యాసం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అది ప్రజలందరికీ తెలియజేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఉచ్చులో పడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఇక స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా ఇదే విధంగా మెడికల్ కాలేజీల్లో ఎలాగ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారో స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా అలాగే తప్పుదోవ పట్టించిన ప్రయత్నాలు చేస్తున్నారు. అసలు స్టీల్ ప్లాంట్ అన్నది ఈరోజు ప్రైవేటైజ్ చేసే చేసేస్తున్నా అనే వాళ్ళు ఆరోప చేసేస్తున్నారని ఆరోపణ చేస్తున్నారు. మరి పది అలాగే అలాగే ఆ సందర్భంలో అయితే మరి ఎందుకు పద్నాలుగు వేలు కోట్లు తెచ్చినట్టుగా? ఒకవేళ కేంద్రం ప్రైవేటైజేషన్ చేసేద్దాం అనుకుంటే ఎందుకు పదకొండు వేల కోట్లు ఇచ్చినట్టుగా? కేంద్ర ప్రభుత్వం అంత డబ్బులు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండు వేల ఆరు వందల కోట్లు ఇన్సూరెన్స్ ఎందుకు ఇస్తారు? ఈరోజు సుమారు రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం పెట్టినన్ని డబ్బులు ఈరోజు పెట్టింది. సుమారు పదకొండు వందల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రానికి కట్టాల్సినటువంటి ఉంది కరెంటు బిల్ రూపంలో, ట్యాక్స్ రూపంలో. ఎందుకంటే సెంటి స్టీల్ ప్లాంట్ అంటే సెంటిమెంట్తో ముడిపడి ఉంది కనుక దాన్ని ఎలాగైనా సరే పబ్లిక్ సెక్టర్లో కొనసాగించాలి. దాని లాభాల బాటలో, ముఖ్యంగా లాభాల బాటలో తేడానికి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఇది ఒక్క పొలిటికల్ డెసిషన్తోనే ఆగింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఈరోజు స్థిరమైనటువంటి నాయకత్వం, అనుభవం ఉన్నటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే రాష్ట్ర బీజేపీ ఒక సహకారం, మా యువ నాయకుల యొక్క పట్టుదల, ఇవన్నీ కలిపే ఈరోజు కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి దీన్ని పబ్లిక్ సెక్టార్లో కొనసాగిస్తున్నాం. కనుక వీళ్ళు ఎవరైనా సరే ప్రైవేటైజేషన్ కళ్ళబొల్లి మాటలు చెప్తే ఆయన నమ్మాల్సినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు బాధ్యతగా అటు మేనేజ్మెంట్ కావచ్చు, కార్మిక సోదరులు కావచ్చు, వీళ్ళందరూ కూడా దాని లాభాల బాటలో తేడాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్రం నుంచి కానీ కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే వీళ్ళు ముప్పై రెండు సెక్షన్లు కూడా అందులో ప్రైవేటైజ్ చేస్తున్నారని ఒక తప్పుడు ఆలోచన చేస్తున్నారు. దానికి ఆ సెక్షన్లన్నీ కూడా ఇప్పటికే కాంట్రాక్ట్ కాంట్రాక్టర్సే చేస్తున్నారు, ప్రైవేట్ కాంట్రాక్టర్సే చేస్తున్నారు. దాన్ని వెయ్యి మంది కాంట్రాక్టర్స్ ఉన్న వాళ్ళని కాస్త ముప్పై రెండు భాగాలుగా చేస్తున్నారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో దాన్ని ప్రజలు తప్పుదోవ పట్టించడానికి, అంటే మొదటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అన్నారు, ఇప్పుడు మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ అంటున్నారు. ఇది ప్రజలు తప్పుదోవ పట్టించడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రయత్నం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఇకపోతే లిక్కర్ లిక్కర్కి సంబంధించింది కూడా గత గత పాలకులు చేసినటువంటి పాపాలే ఈరోజు శాపాల కింద ఉన్నాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ రోజు వీళ్ళు వ్యవస్థ వ్యవస్థ వ్యవస్థీకరణ చేశారు మొత్తం అంతా కూడా. ఆ డిస్టిలరీస్ అన్నీ తీసుకొని నాసిరకమైనటువంటి మందునంతా కూడా ఆ డిస్టిలరీస్ అన్నీ కూడా వాళ్ళు తీసుకు వాళ్ళు సొంతగా ప్రభుత్వమే ప్రభుత్వం నడుస్తున్నట్టు కానీ వీళ్ళు సొంత మనుషులతో నడుపుతూ ఈ కల్తీ మందుని వాళ్ళు సప్లై చేయడం మొదలుపెట్టారు. ఈరోజు ఎవరైతే మేమైతే మేము వచ్చిన తర్వాత ఎవరైనప్పటికీ కూడా కొంతమంది వైసీపీ నాయకులు ముసు వైసీపీ ముసుగేసుకుని వైసీపీ తెలుగుదేశం ముసుగు తెలుగుదేశం వైపు వచ్చారు వైసీపీ ముసుగులో ఉండి, వారిని మేము ఎవరైనప్పటికీ కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద తగు చర్యలు తీసుకుంటామని చెప్తున్నాం. ఈరోజు మేము ప్రక్షాళన చేస్తున్నాం, ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎవరికి ఎటువంటి ప్రాణహాని లేకుండా, ఎవరైనా సరే తప్పు చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష వేస్తూ, అలాగే గంజాయిని అరికడుతూ అనేక విధాలుగా ఈరోజు మేము ముందుకు వెళ్తున్నాం. మా ఉద్దేశం ఏదైనా సరే ఎవరైనా కల్తీ మందు కావచ్చు, లేకపోతే ఈ గంజాయి కావచ్చు, ఎవరైనా సరే ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా మేము చాలా సీరియస్గా తీసుకుంటాం. ఎటువంటి వారు ఎవరైనా సరే ఉపేక్షించేటువంటి పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా చివరిగా మరి బ బొత్స సత్యనారాయణ గారు ఉత్తరాంధ్ర నాయకులు పెద్దలు, వారు ఉత్తరాంధ్ర నాయకులుగా మాకు చాలా గౌరవం ఉంది. వారు నాకు ప్రాణహాని ఉంది అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వ పరంగా కావచ్చు, పార్టీల పరంగా కావచ్చు, ఎటువంటి మీకు హాని ఉండదు. కాకపోతే మాకున్నటువంటి మీ మాటలు బట్టి మాకు తెలిసినటువంటిది మాకు ఒక ఆలోచన అయితే వచ్చింది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా సరే ఆయన దాటి వెళ్తున్నారన్నా, ఆయనకన్నా పేరు ఎక్కువ సంపాదించుకున్నారన్నా, లేకపోతే ఆయనకు మంచి పేరు వస్తుందన్నా వారిని వారిని చూస్తూ ఊరుకుంటారని చెప్పేసి చూస్తూ ఊరుకో ఊరుకుని ఉండరనే విషయం మాకు తెలుసు. వాళ్ళ బాబాయ్ విషయంలో కూడా అలాగే అయింది. కనుక మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీకు ఎటువంటి ప్రాణహాని ఉంటే అది మీ పార్టీ నుంచే ఉంటుంది. ఈరోజు మీరు ప్రతిపక్ష నేతగా బాగా ఆయన ఆయన బాగా ఫోకస్ అవుతున్నారు ఎమ్మెల్యే అక్కడ కౌన్సిల్లో, కనుక మీరు బాగా ఫోకస్ అవుతున్నారు. కనుక మీరు ఎటువంటి ఏమైనా ప్రమాదం ఉంటే అది మీ పార్టీ ద్వారా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇది మీరు మీరు గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాండి. నమస్కారం.
ఈ బొత్స సత్యనారాయణ గారికి జగన్ వల్లే ప్రమాదం ఉందంటారా?
ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ప్రా ప్రాణహాని ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళ బాబాయ్ విషయం మీరు చూడండి, వాళ్ళ బాబాయ్ బాబాయ్ని ఎవరు చంపారు చెప్పమనండి అది. కనుక జగన్మోహన్ రెడ్డి గారిని దాటి వెళ్ళిపోతున్నారంటే ఆయన వాళ్ళకి ఏమైనా హాని తలపడ్డానికి ట్రై చేస్తారు. కనుక ఆయన తల వాళ్ళ పార్టీ నుంచే ఉండాలి తప్ప ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి కానీ, జనసేన నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ, లేకపోతే ప్రభుత్వం నుంచి కానీ, కూటమి ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి హాని ఉండదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఉంటే వాళ్ళ దగ్గర నుంచే ఉండాలి.
సరే, పీపీపీ మోడల్ వల్ల మొత్తం కూడా ఆ, పేదలకి మొత్తం దూరం అయ్యే ప్రమాదం ఉంది వైద్య వృత్తి అని.
ఇప్పుడు వైసీపీ నాయకులు ముఖ్యంగా రెండింటిలో కన్ఫ్యూజ్ అవుతున్నారండి. ఒక ఒకటి ఒక ఒకవైపు ఏమంటున్నారంటే పేదవాడికి మెడికల్ సీట్లు రావు అంటున్నారు. అసలు మీరు ఇచ్చినటువంటి మెడికల్ సీట్లు ఎలాగ ఇచ్చారు చెప్పమానండి. ఉన్నటువంటి సీట్లో పదిహేను పర్సెంట్ ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోయింది. ఇందులో మిగతా మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కన్వీనర్ కోట ఇచ్చారు. థర్టీ ఫైవ్ పర్సెంట్ సీట్లు వచ్చి వాళ్ళు పన్నెండు లక్షల రూపాయలు చెప్పి నమ్మారు. ఇంకొక ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చి ట్వంటీ ల్యాక్స్ చెప్పి నమ్మారు. ఈ జీవోలు ఏంటండి? జీవోలు అయ్యే ఉన్నాయి కదా, ఈ ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలే కదా. ఈరోజు పెట్టుబడులు పెట్టడానికి ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి అవసరం అని చెప్పారు. ఐదు సంవత్సరాలుగా వాళ్ళు పెట్టుబడి పెట్టింది ఎంత అంటే పద్నాలుగు పద్నాలుగు వందల కోట్లు పెట్టారు. ప్రభుత్వాలు ఇలాగ పెట్టుకుని వెళ్తే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? పదిహేను సంవత్సరాలు పడుతుంది కాలేజ్ పూర్తి స్థాయి. ఇలాగ అరకోర ఫెసిలిటీస్ మళ్ళీ పద్నాలుగు వందల కోట్లు కూడా ఆరాకోర రూములో గదిలో ఎక్కడైనా సరే ఇంజనీరింగ్ కాలేజ్కైనా పర్లేదు, ఒక గదిలో పెట్టేసి కొంత చెప్పొచ్చు. కానీ మెడికల్ కాలేజీకి మాత్రం దానికి అటాచ్డ్ హాస్పిటల్ ఉండాలి పూర్తి స్థాయి. ఎందుకంటే ప్రజల యొక్క ప్రాణాలతో సంబంధించినటువంటిది. దానికి హాస్పిటల్ అనేది పూర్తి స్థాయి నిర్మాణం జరగాలి, దానికి పూర్తి స్థాయి టీచింగ్ స్టాఫ్ ఉండాలి, దానికి ప్రొఫెసర్స్ అందరు చూసుకుంటే సుమారు వెయ్యి మంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్. అందుకే ఒక మెడికల్ కాలేజ్ కట్టాలంటే ఐదు వందల కోట్లు అవుతుంది. దాని మంత్లీ శాలరీ సైజ్ చూసుకుంటే చాలా ఎక్కువ ఉంటుంది. కనుకనే మేమేమంటున్నామంటే ఈ మనం థర్టీ త్రీ ఇయర్స్ ఒకరికి ఇచ్చి వీళ్ళు ఇచ్చినటువంటి జీవోలు, ఈ జీవోలు ఏం వైలేషన్ ఉండకూడదు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోస్నే వీటిలో ఎటువంటి వైలేషన్ లేకుండా వన్ ఇయర్లో వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే మళ్ళీ మెడికల్ కాలేజ్ అన్ని స్థాపించి మన పిల్లలందరికీ కూడా సీట్లు వచ్చేటట్టు చేయడానికి పీపీపీ మోడ్ మంచిది అని చెప్పేసి మేము ఆలోచన చేస్తున్నాం. ఎక్కడ కూడా సీటు కోటాలో కావచ్చు, ఫీ స్ట్రక్చర్లో కావచ్చు, ప్రీవియస్ గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో ఎటువంటి వైలేషన్ ఉండదు, ఈ జీవోలకు అనుకూలంగానే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము అదే చెప్తున్నాం. వారి తండ్రి గారే ఆరోగ్యశ్రీ పెట్టారు, మేము ఆంటీ ఎన్టీఆర్ వైద్య సేవ కింద కంటిన్యూ చేసాం. మరి ఆ రోజే ఆ రోజు ప్రజలకు అవసరం, గవర్నమెంట్ కాలేజీలో ఆర్కోర్, గవర్నమెంట్ హాస్పిటల్ ఆర్కోర్ ఫెసిలిటీస్ ఉన్నాయి కనుక ప్రైవేట్ కాలేజీలు ప్రైవేట్ హాస్పిటల్కి మనకు ఇస్తే ఎక్కువ సేవ, ఎక్కువ మందికి సేవ చేయొచ్చు అని ఒక ఆలోచనతోనే చేశారు. అదే పథకాన్ని ఈరోజు కూడా కంటిన్యూ చేస్తున్నారు కదా. ఇప్పుడు ఇది అదే విధంగా ఇది కూడా ఉంటుంది అంతే. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇది ప్రజలకి త్వరితగతిన మెడికల్ సీట్లు తేవాలి అనుకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి స్థాయి అభివృద్ధి చేయాలి. ఏదో ఆర్కోర్ ఫెసిలిటీతో మనం మెడికల్ కాలేజీలు పెట్టడం మంచి పద్ధతి కాదు. పెడితే పూర్తి స్థాయిలో పెట్టాలి. అందుకే అటు medical colleges, engineering college privatise చేసినప్పుడు సుమారు మూడు వందల ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినాయి. మెడికల్ కాలేజ్ ఎందుకు రాలే? మెడికల్ కాలేజ్ ఎందుకు రాలేదంటే దాని వైబిలిటీ అంత ఉండదు. దానికి దాని అది బ్రేక్ ఏమని రావాలంటే చాలా సమయం పడుతుంది. దీనికి అందుకే కొంత ప్రభుత్వం ఒక సహకారం, ప్రైవేటు వారు ఒక సహకారం, అలాగే ఎక్కడ కూడా పార్టిసిపేషన్, పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్తో చేస్తే తప్ప, అలాగే ప్రీవియస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవోస్ ఏమి కూడా వైలేషన్ చేయకుండా ముందుకెళ్దామని ఒక మంచి ఆలోచనతో త్వరితగతిన మెడికల్ సీట్లు వచ్చేటట్టుగా మనం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుందండి. అలాగే వైసీపీ నాయకులు ఒకవైపు మెడికల్ సీట్లు అంటున్నారు, ఇంకొక వైపు వైద్యం అంటున్నారు. అసలు వీళ్ళు ఏమైనా అక్కడ స్టార్ట్ చేశారా హాస్పిటల్స్? వైద్యం బీదవాడికి వైద్యం అందా అంటున్నారు. అసలు ఏమైనా స్టార్ట్ చేశారా? ఒక్కసారి చూడండి, ఎక్కడ కూడా అసలు ఉల్లి టీచింగ్ కాలేజీలు గదుల్లో పెట్టి ఉంచారు తప్ప. కనుక కేవలం టీచింగ్ కాలేజ్తో అయితే పిల్లలకి పూర్తి స్థాయి నాలెడ్జ్ రాదు. పిల్లలకి ఖచ్చితంగా దానికి అటాచ్డ్ హాస్పిటల్స్ ఉండాలి, పూర్తి స్థాయి అన్ని డిపార్ట్మెంట్స్ స్టార్ట్ అవ్వాలి. అప్పుడే అవి మెరుగైనటువంటి విద్యార్థులను మనం తయారు చేయగలం. ఎందుకంటే ఇది ప్రాణాలతో చెలగాటం, ప్రాణాలు కాపాడాల్సినటువంటిది కనుక ఆ ఫెసిలిటీస్ అన్నీ ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మరి బొత్స గారి ప్రాణహాని ఉందని ఎందుకు ఆయన చెప్పాల్సి వచ్చింది?
ఏమంటే వారు ఉత్తరాంధ్ర నాయకులు, వారంటే మాకు అభిమానం ఉంది ఒక సీనియర్ నాయకులుగా. ఆయన ఆ భయం వ్యక్తం చేశారే అంటే ఆయన జనరల్గా మా వాళ్ళ నుంచే ప్రాణహాని ఉందని చెప్పలేరు కదా. కనుక ఆయన మనకి ఎందుకో ఈ ఈ విషయం వచ్చింది కనుక నా ప్రాణానికి హాని ఉందన్నారు కనుక ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున కూటమి ప్రభుత్వం సో ఎటువంటి హాని లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే మా పార్టీల వల్ల కూడా అటు జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, పార్టీల వల్ల కూడా ఆయనకు హాని ఉండదు. మాకున్నటువంటి అనుమానం ఏంటంటే ఉంటే అటు వైసీపీ పార్టీ నుంచే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచే హాని ఉండొచ్చు. ఎందుకు ఉండొచ్చు అని మీరు అడిగారంటే ఎందుకంటే ఈ మధ్యన ఆయన మొత్తం కౌన్సిల్లో ఆయన బాగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదనో లేకపోతే ఆయనకు రావడం ఇష్టం లేక ఆయనకు అసెంబ్లీకి రావట్లేదు. వస్తుందల్లా కూడా బొత్స సత్య సత్యనారాయణ గారే పెద్దలు ఆయనే వస్తున్నారు కనుక ఆ ఎలాగ ఆయనకి ఇమేజ్ వస్తుంది. ఇమేజ్కి వస్తుంటే తట్టుకునేటువంటి మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండదని మా నమ్మకం. కనుక ఆయనకి ప్రాణహాని తలపెడతారేమన్నా ఒక ఆలోచన మాకు వచ్చింది. కనుకనే ఆయనకి మేము మేము తెలియజేసేది ఇటు ప్రభుత్వం నుంచి కానీ మా పార్టీ కూటమి పార్టీ నుంచి కానీ ఎటువంటి హాని ఉండదు. మేము ఆ భరోసా ఇస్తాం. మీరేమైనా హాని ఉందంటే మీ పార్టీతోనే, జగన్మోహన్ రెడ్డి గారితోనే పార్టీ ఉంటుంది. గత చరిత్ర మీరు తీసుకున్న వాళ్ళ బాబాయ్ బాబాయ్ విషయం తీసుకుంటే, వివేకానంద రెడ్డి గారిని హత్య కేసు తీసుకుంటే దాన్ని దాన్ని చూసుకుంటే మూలాలన్నీ కూడా అటే కనిపిస్తున్నాయి, వాళ్ళ పార్టీ వైపు కనిపిస్తున్నాయి అనేది మా నమ్మకం అని చెప్పి తెలియజేస్తున్నాండి. మాకు అనుమానాలు
ఆధార్ బందోబస్తు
ఏంటి
బందోబస్తు ఏమన్నా?
అడిగితే ఖచ్చితంగా ఇస్తారండి. ఇప్పుడు ఎందుకెవరు ఒకలా కావాలనుకుంటే ఖచ్చితంగా ఇస్తాం. అది ఆ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకెవరండి, ఇంటెలిజెన్స్ అవన్నీ ఉంటుంది కదా. నమస్కారం అండి.